Praise Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ద్వితీయోపదేశకాండము పన్నెండవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని చదువుకుందాము. నీ దేవుడైన యెహోవా తాను నీకిచ్చిన మాట చొప్పున నీ సరిహద్దులను విశాలపరచును. ఈరోజు దేవుడు అతి శ్రేష్టమైన వాగ్దానం మన యొక్క జీవితంలో అనుగ్రహిస్తున్నారు. మన సరిహద్దులను దేవుడు విశాలపరుస్తారని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆ కట్టబడిన ఆ బంధకాల నుండి విడుదల కలుగు చేస్తారని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మన యొక్క దారిలో, మన యొక్క మార్గంలో అడ్డుగా ఉన్న అడ్డుబండలన్నీ కూడా తొలగించి ఆ మార్గాన్ని దేవుడు సరళం చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఏ అపవాది అయితే మీ సరిహద్దులను కట్టడి చేశాడో వాటినన్నిటినీ విడుదల కలుగు చేసి దేవుడు విశాలపరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఈ యొక్క వాగ్దానం మన యొక్క జీవితంలో నెరవేర్చబడాలంటే ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో ఆయన మన మార్గాలను సరళం చేస్తారు, విశాలపరుస్తారు. ఇక ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాట చొప్పున ఎప్పుడైతే మనం జీవిస్తామో ఆయన ఇచ్చిన మాట మన యొక్క జీవితంలో నెరవేరుస్తారు. కనుక ఆ రీతిగా దేవుని యొక్క మాటను శ్రద్ధగా విని దానిని అనుసరిస్తూ దేవుడు కలుగు చేసే అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీ యొక్క జీవితాల్లో పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ సరిహద్దులను దేవుడు విశాలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా సరిహద్దులన్నీ కూడా విశాలపరిచే దేవుడవు నీవే. నలుదిశల మమ్మల్ని వ్యాపింపచేసే దేవుడవు.
నువ్వు మాట ఇస్తే ఆ మాట నెరవేర్చే దేవుడవు. ఎవరైతే నీ మాట శ్రద్ధగా విని దానిని అనుసరిస్తారో వారిని ఉన్నతమైన శ్రేష్టమైన స్థితిలో ఉంచే దేవుడవు. ఇక ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి, ఫలింప చేయండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం. వారి బలహీనతల నుంచి విడుదల కలుగు చేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.